యేసు ప్రభు వారు పునరుద్ధానుడైన తరువాత, పరిశుద్ధాత్ముడు భూమి మీదకు వచ్చిన తరువాత, అంటే ప్రస్తుతము మనమున్న పరిస్థితులలో మనకు గమనములో ఉండవలసిన బాప్తిస్మములు మూడు. 1 నీటి బాప్తిస్మము, 2 పరిశుద్ధాత్మ బాప్తిస్మము, 3 అగ్ని బాప్తిస్మము. ఈరోజు నీటి బాప్తిస్మమును చూద్దాం. అంటే నీటిలో ముంచుట ద్వారా బాప్తిస్మము ఇచ్చుట. ఈ బాప్తిస్మాన్నే మత్తయి సువార్త 28:19 ప్రకారము తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మముగా, అపోస్తలుల కార్యములు 2:38 ప్రకారము యేసుక్రీస్తు నామములో బాప్తిస్మముగా చెప్పబడటం జరుగుతుంది. అపోస్తల కార్యములు 2:38 పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరమును పొందుదురు. నీటి బాప్తిస్మము తెలియచేయు విషయాలు. 1 యేసుక్రీస్తు మరణ భూస్థాపన పునరుద్ధానాల సాదృశ్యంలో ఐక్యత. 2 మరో విధంగా పాత పాప జీవితానికి మరణించి పాత పాప జీవితానికి సమాధి చేసి నూతన జన్మతో నూతన జీవితము జీవించుట. 3 యేసుక్రీస్తు వారిపై విశ్వాసము బహిరంగంగా ప్రకటించుట. 4 క్రీస్తు ప్రభువు శరీరములో భాగములుగా చేయబడిన అనుభవము. 5 యేసు ప్రభువు రక్తములో పాపములు కడగబడిన విషయాన్ని నీళ్లలో ముంచుట ద్వారా తెలియచేయుట, పవిత్రపరచబడిన సాదృశ్యము. 6 జీవితము మార్చబడి నూతన జన్మ అనుభవములో సమస్తము క్రొత్తదిగా జీవితం ప్రారంభించుట. 7 యేసు క్రీస్తును మాదిరిగా తీసుకుని క్రీస్తును పోలిన జీవితం జీవిస్తాననే అనుభవంలోనికి వచ్చుట. చివరిగా ఈ బాప్తిస్మమునకు అవసరత మారు మనసు. తరువాత యేసు ప్రభు వారి రక్తములో పాపములు కడిగివేయబడిన అనుభవము లేదా పాప క్షమాపణ అనుభవము. ఆ తర్వాతే నీటి బాప్తిస్మము. ఈ విధంగా నీటి బాప్తిస్మం పొందిన వ్యక్తి పరిశుద్ధాత్మను వరంగా పొందటం జరుగుతుంది. దీనినే రక్షణ, నూతన జన్మ లేదా తిరిగి జన్మించుటగా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఈ విధమైన గ్రహింపు లేకుండా బాప్తిస్మ అనుభవంలోనికి ఒకవేళ నీవు వచ్చి ఉండటానికి అవకాశం ఉంది. అలాంటి వారు మరింత గ్రహింపులోనికి వచ్చి ఆయా అనుభవాల గుండా వెళ్ళవచ్చు. ఈ నీటి బాప్తిస్మ అనుబంధాలే పరిశుద్ధాత్మ బాప్తిస్మము మరియు అగ్ని బాప్తిస్మాలు. God bless you. Thank you.